ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream Talking Point with Kavitha. Ahmedabad aeroplane crash తర్వాత సరిగ్గా అలాంటి దుర్ఘటనే ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగింది. అది కమర్షియల్ ఫ్లైట్ అయితే ఇది ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి ఫ్లైట్. సేమ్ అలాగే అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా ఫ్లైట్ ఎలా అయితే అక్కడున్నటువంటి మెడికల్ కాలేజ్ మెస్ మీద కూలిందో, మనం చూస్తున్నటువంటి ఈ ఫైటర్ ఎయిర్ జెట్ కూడా బంగ్లాదేశ్లోని ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ మీద కూలిపోయింది. ఇది 1:06 సంభవించినట్టుగా బంగ్లాదేశ్ డిఫెన్స్ మినిస్ట్రీ అనౌన్స్ చేసింది. ఎయిర్ ఫోర్స్కి చెందినటువంటి ఈ విమానం ట్రైనింగ్ కోసం యూజ్ అవుతుంది. ఇది చైనా మేడ్గా మనకు తెలుస్తోంది. Air force China made F-7 TBGI training కోసం ఉపయోగపడేటువంటి ఎయిర్ క్రాఫ్ట్ ఇది. టెయిల్ నెంబర్ 701. ఈ టెయిల్ నెంబర్ 701 కలిగినటువంటి ఈ aircraft crashes in Uttara near Milestone College. So Uttara ప్రాంతంలో ఉన్నటువంటి మైల్ స్టోన్ కాలేజ్, అది అందులో స్కూల్స్ కూడా ఉన్నాయి. ఆ స్కూల్స్ అందులోనూ స్టూడెంట్స్ ఉన్న సమయంలోనే ఆ బిల్డింగ్ మీద కుప్పకూలింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగినటువంటి విజువల్స్ని మనం చూస్తున్నాము. సో ఎక్కడికక్కడ చెల్లాచెదురుగా పారిపోతున్నటువంటి స్టూడెంట్స్ కనిపిస్తున్నారు. పెద్ద ఎత్తున మంటలు, పొగలు వ్యాపించాయి. ఆకాశాన్ని అంటే ఇలా దట్టమైనటువంటి పొగలు కూడా వ్యాపించాయి. అయితే ఇక్కడ ఒక్కరు చనిపోయినట్టుగా మనకు వార్తలు అందుతోంది. అది ఆ ఎయిర్ క్రాఫ్ట్ పైలటే చనిపోయారన్నప్పటికీ ఇప్పటికీ అఫీషియల్గా అయితే వివరాలు అందలేదు. సో స్కూల్స్ స్టూడెంట్స్ మాత్రం చాలా ఎక్కువ మంది ఉండడంతో దాదాపుగా 15 మంది గాయపడ్డారు అనేటువంటి వార్తలు అయితే అందుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. అహ్మదాబాద్ ఏరోప్లేన్ క్రాష్కి సంబంధించి ఇంకా ఇప్పటికి పూర్తి వివరాలు తెలియక ముందే ఇక్కడ కూడా సేమ్ అలాంటి తరహానే సంఘటన జరగడం, అది కూడా స్కూల్ ప్రెమిసెస్లోనే కుప్పకూలడం, అందులోనూ స్కూల్లో పిల్లలు, కాలేజ్ పిల్లలు ఉన్న సమయంలోనే కుప్పకూలడం అనేది యాక్చువల్గా ఇప్పుడు ఇంకా ఏం జరిగింది, ఎందువల్ల ఇలాంటి సంఘటన జరిగింది అనేది పూర్తి వివరాలు తెలియనప్పటికీ ఆ ఎయిర్ క్రాఫ్ట్ని రన్ చేస్తున్నటువంటి పైలట్ అయితే చనిపోయాడు అనేటువంటి వార్తలు డిఫెన్స్ మినిస్ట్రీ అయితే అనౌన్స్ చేసింది. బట్ ఎందువల్ల జరిగింది, యాక్చువల్గా టెక్నికల్ ఫెయిల్యూర్ ఉందా, లేకపోతే ఆ ట్రైనింగ్ ప్రాసెస్లోనే దాన్ని మామూలుగా హ్యాండిల్ చేయలేకపోయారా, ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోయారా, ఏదైనా బర్డ్ హిట్ అయిపోయిందా, వాతావరణం అనుకూలించలేదా, లేకుంటే మనం ఇంతకుముందు అహ్మదాబాద్ ఏరోప్లేన్ క్రాష్లో చూసినట్టుగా ఇంజన్స్ ఫెయిల్యూర్ అయ్యాయా, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు అయితే అందలేదు. కాకపోతే మనకున్నటువంటి విజువల్స్ అందుతున్న వివరాల్ని బట్టి చూస్తే అయితే ఆకాశాన్ని అంటేలా ఉన్నటువంటి మంటలు, పొగలతో పెద్ద ఎత్తున అక్కడ ఒక హాహాకారాలు వినిపించాయి. కరెక్ట్గా ఇలాంటి సంఘటన అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్లో కూడా జరగడం, అది కూడా మధ్యాహ్నం 1:35 జరగడం, ఇక్కడ కూడా స్కూల్ ప్రెమిసెస్లో జరగడం అనేది పెద్ద ఎత్తున ఒక భయాందోళనలకు గురైనటువంటి స్టూడెంట్స్ చూసాము. యాక్చువల్గా అక్కడి నుంచి తరలిస్తున్నటువంటి క్షతగాత్రుల వివరాల్ని, వీడియోని మేము మీకు చూపించుకోదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళందరూ ఎక్కువగా కాలిపోయినటువంటి ఘటనలు కనిపిస్తున్నాయి. శరీరం అంతా బాగా కాలిపోయి మాంసపు ముద్దలుగా తయారైన వారిని స్ట్రెచర్స్ మీద అంబులెన్సులు తీసుకెళ్తున్నటువంటి విజువల్స్ ఉన్నాయి. అవి చాలా హృదయ విదారకంగా ఉన్నాయి కాబట్టి ఆ విజువల్స్ని మేము చూపించదలుచుకోలేదు. బట్ ఇక్కడ ఉన్నటువంటి సీన్ని బట్టి చూస్తే అర్థమవుతుంది యాక్చువల్గా ఏం జరిగింది, ఎంత తీవ్రతతో ఆ ఇన్సిడెంట్ జరిగింది అనేది. కరెక్ట్గా బిల్డింగ్ మీద కుప్పకూలడం, యాక్చువల్గా ఇంకా మనకి పూర్తి వివరాలు అయితే అందలేదు. బిల్డింగ్ మీద కూలింది, అది ఆ సమయంలో స్కూల్ ప్రెమిసెస్లోనే ఉంది, ఆ స్కూల్లో పిల్లలు కూడా ఉన్నారు. మధ్యాహ్నం 1:06 జరిగింది. చైనాకు చెందినటువంటి ఫైటర్ జెట్. ఇప్పటికైతే ఒక 15 మంది గాయపడ్డారు అని తెలుస్తోంది. కంప్లీట్గా వివరాలు రాలేదు. ఫైర్ అండ్ రెస్క్యూ మెజర్స్ అయితే కొనసాగుతూ ఉన్నట్టుగా ఒక అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. Bangladesh army public school relations officer కూడా దీన్ని కన్ఫర్మ్ చేశాడు. బ్రీఫ్ స్టేట్మెంట్ అనేది కూడా వచ్చింది. Did not elaborate on the cause of the crash or whether the pilot had ejected. So పైలటే దాన్ని ఎజెక్ట్ చేశాడా, అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆయన ఎజెక్ట్ చేశాడా, లేకుంటే కుప్పకూలిపోయినప్పుడు దాంట్లో ఫ్లైట్లో పైలట్ కూడా ఉన్నాడా అనేటువంటి వివరాలు అయితే తెలియదు. At least one person died and others injured అనేది వివరాలు అయితే ఉన్నాయి తప్ప ఎంతమంది పోయారు అనేది. మైల్ స్టోన్ స్కూల్ ఇది అండ్ కాలేజ్ కూడా ఉంది. ఉత్తరాలో ఉన్నటువంటి మైల్ స్టోన్ స్కూల్ అండ్ కాలేజ్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది. The plane fell on the gate and crashed nearby. ఆ గేటుకు తగిలి పక్కనే కుప్పకూలింది అనేటువంటి సమాచారం. So a class was in session where the plane crashed. So అక్కడ క్లాస్ కూడా రన్ అవుతోంది కాబట్టి అక్కడ ఎంతమంది ఉన్నారు అనేది తెలియదు. ఇప్పటికైతే 15 మంది గాయపడ్డారనే సమాచారం ఉంది. The injured are being taken out one by one, మెల్లిమెల్లిగా వాళ్ళని తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. సో ఇది స్కూల్ యాజమాన్యం ఇచ్చినటువంటి సమాచారం. డిఫెన్స్ మినిస్ట్రీ కూడా అదే చెప్తోంది. పెద్ద ఎత్తున అయితే మంటలు చెలరేగాయి. అయితే ఈ Chinese made F-7 BG-1 type commonly used by the Bangladeshi air force for training missions. So అక్కడ మిస్ హ్యాండిల్ అయిందా, ప్రాపర్గా హ్యాండిల్ చేయలేకపోయారా అని తెలియలేదు. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ అహ్మదాబాద్ ఫైర్ యాక్సిడెంట్ తర్వాత వరుస సంఘటనలు అనేవి జరుగుతున్నాయి. నిన్న రాత్రి కూడా మనం చూసాము, తిరుపతి నుంచి హైదరాబాద్కు వస్తున్నటువంటి ఇండిగో ఫ్లైట్ గాల్లోనే 40 నిమిషాలు చక్కర్లు కొట్టి మళ్ళీ తిరుపతిలోనే ఆగేటువంటి పరిస్థితి ఏర్పడింది. టెక్నికల్ స్నాగ్స్ అయితే ఉన్నాయి, వీటన్నిటిని మళ్ళీ మళ్ళీ చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక రకంగా ఫ్లైట్లో కూర్చొని వెళ్తున్న ప్రయాణికుల పరిస్థితే కాదు, కింద ఉన్నటువంటి కామన్ పర్సన్స్ పరిస్థితి కూడా అగమ్యగోచరంగా తయారైంది. ఒక భవిష్యత్తు యాక్చువల్గా ఏ క్షణానికి ఏం జరుగుతుంది, విమాన ప్రమాదం అనేది మళ్ళీ ఒకసారి ఆలోచించుకునే పరిస్థితి వచ్చింది. ఓవరాల్గా అయితే ఇప్పుడు Chinese made fighter jet Bangladeshi air ఫోర్స్కి use అయ్యేటువంటి ఈ ఫైటర్ జెట్లో అయితే ఒక ప్రమాదం సంభవించింది. ఇప్పటికైతే అఫీషియల్గా ఒకరు చనిపోయారని చెప్తున్నప్పటికీ క్షతగాత్రుల వివరాలు అయితే ఇంకా తెలియదు. ఎందుకు జరిగింది అనేది కూడా అఫీషియల్గా బయటికి రావాల్సిన అవసరం ఉంది. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.